అందరికీ శుభోదయము. గత వీడియోలో మనము వాక్యము ఎట్లా ఏర్పడింది అని మాట్లాడుకున్నాము. ఈరోజు వాక్యము ఎక్కడ ఉంది, దేవుడు ఎక్కడ అనే అంశం మీద మనం మాట్లాడుకుందాము. అయితే ఆది కాండంలో మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆది యందు దేవుడు అని వాక్యాలు ఉన్నాయి. ఇక్కడ ఆది అనగా ఇందులో అక్షరం ఆ మొదలైంది. మనకు అక్షరాలు కూడా ఆ మొదట ఉంటుంది. ఆ మొదట ఉంది కాబట్టి అది మొదలు. ఆది అనగా మొదలు, ప్రారంభము, మూలము. అంటే ఇక్కడ ఆది అనే అక్షరంలో ఆ ప్లస్ the అని రెండు అక్షరాల కలయిక వాక్యం ఏర్పడింది. ఆ ఆది యందు, ఆ రెండు అక్షరాల యందు దేవుడు అనే పదం ఉంది. అంటే దేవుడు ఉన్నాడు. ఆ రెండు అక్షరాలలో వాక్యం ఉంది. ఆ వాక్యంలో దేవుడు ఉన్నాడు. దీనికి సంబంధించి యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనం చూద్దాం. ఆది యందు వాక్యముండెను. నేను చెప్పాను కదా, ఆది అనగా అందులో వాక్యం ఉంది, దాని యందు వాక్యం ఉంది. ఆది యందు వాక్యం ఉండెను, ఉండెను. వాక్యము దేవుని యొద్ద ఉండెను, యొద్ద ఉండెను. యొద్ద అనే పదం గుర్తుపెట్టుకోండి. వాక్యము దేవుడై ఉండెను. ఇక్కడ మూడు మాటలు ఉన్నాయి. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని మూడు సందర్భాలు మాట్లాడినాయి. అంటే మూడు సందర్భాలు కాలాలను సూచిస్తున్నాయి. మూడు సందర్భాలలో ఉండెను ఉండెను ఉంది. మూడు సందర్భాలలో కూడా వాక్యం ఉంది, వాక్యంలో త్రిత్వం ఉంది. అంటే వాక్యంలో త్రిత్వం ఉంది, వాక్యంలో దేవుడున్నాడు, వాక్యంలో ఆది ఉంది. అంటే ఆదిలోనే వాక్యం ఉంది. ఆ ఆది అనే అక్షరాల వాక్యంలో దేవుడున్నాడు. కాబట్టి ఇక్కడ వాక్యము దేవుడై ఉన్నాడు. ఈ వాక్యము ఏం చేసింది? ఆది కాండం 1వ అధ్యాయం 1వ వచనం చూద్దాము. ఆది యందు దేవుడు భూమాకాశములను సృజించెను. భూమిని ఆకాశములను సృజించాడు. రెండో వచనంలో ఏముంది? భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. అంటే భూమి నిరాకారంగా ఉంది, శూన్యముగా ఉంది. ఇది ఎందుకు ఉండెను అనే అంశం మీద తర్వాత మాట్లాడదాము. అయితే చీకటి అగాధ జలములపైన కమ్మిండెను. చీకటి అగాధ జలములపై కమ్మిండెను. చీకటి అగాధ జలాలు అంటే అగాధ జలాలు ఎక్కడున్నాయి? భూమి మీద ఉన్నాయి. దాని మీద చీకటి ఉంది.
దేవుని ఆత్మ అంటే దేవుడు ఎలా ఉన్నాడు? ఆత్మ. వాక్యమై వాక్యంలో దేవుడు ఉన్నాడు. ఆ వాక్యము ఆత్మ. ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. మూడో వచనం, దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. ఇక్కడ పలకడము అంటే వెలుగు అనే దాంట్లో కూడా వాక్యం ఉంది. వెలుగు అంటే ఆయన పలికిండు, వాక్యం పలికింది. ఇప్పుడు ఒక వ్యక్తిని పిలిస్తే, మనము పేరు పెట్టి పిలిస్తే ఆ పేరులో అక్షరాలు ఉన్నాయి. ఆ అక్షరంతో మనం అతన్ని పిలిచామంటే అతను మనకు రెస్పాండ్ అవుతున్నాడు. అంటే మధ్యలో క్రియ జరిగింది. ఎలాంటి ఫిజికల్ అటాచ్మెంట్ లేకుండానే అతను మనకు రెస్పాండ్ అయ్యి మనం చెప్పిన పని చేస్తున్నాడు. అంటే క్రియ జరిగింది. అంటే ఎలా జరిగింది? అది వాక్యం ద్వారా జరిగింది. అంటే వాక్యంలో శక్తి ఉంది, వాక్యంలో శక్తి ఉంది. అందుకు అతను మనకు రెస్పాండ్ అయ్యిండు. అలా మనలో మనం మాట్లాడిన వాక్యమే అతను రెస్పాండ్ అయితే దేవుడు వెలుగు పలకమని, వెలుగు కలగమని పలికిండు. అంటే ఆయన దేవుడు కనుక ఆయన పలికితే సర్వం జరిగిపోతుంది. ఆయన ఎలా ఉన్నాడు? వాక్యం ఉన్నాడు, వాక్యం పలికింది. మనం కూడా ఒక వ్యక్తి పేరు పలుకుతున్నాం, క్రియ జరిగింది. దేవుడు ఏం చేస్తుండు? వెలుగు కమ్మని పలికిండు, వాక్యం పలికింది, వెలుగు కలిగింది. అంటే వాక్యంలో శక్తి ఉంది. అలాగా వెలుగు కలిగింది. ఆయన ఏమై ఉన్నాడు? ఆయనలో జీవం ఉండెను. అంటే వాక్యంలో జీవం ఉంది. ఇది 1వ అధ్యాయం 4వ వచనంలో ఉంది. ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. ఆయన వెలుగై ఉన్నాడు. ఆ వెలుగు ఎక్కడుంది? మనకు కనిపిస్తున్న ఆకాశంలో సూర్యుడు ఉన్నాడు. ఆ సూర్యుడు మనకు వెలుగిస్తున్నాడు. అయితే మనము ఆ వెలుగును చూస్తున్నాం కానీ అయితే ఆ వెలుగును 2 నిమిషాలు చూడలేకపోతున్నాం. ఆ సూర్యుని 2 నిమిషాలు చూడలేకపోతున్నాం. అలాంటి దానికి ఇచ్చిన వెలుగు, ఆయన వెలుగై ఉన్నాడు. అంటే దానికి వెలిగిస్తున్నది ఎవరు? దేవుడు. ఆ దేవుడు ఏమైనాడు? వెలుగై ఉన్నాడు. అంటే మనం ఆ సూర్యుని మనం చూడలేకపోతే 2 నిమిషాలు, ఆయన వెలుగై ఉన్నాడు కదా, ఆ వాక్యం వెలుగై ఉంది కదా, ఆ వాక్యం ఆత్మ అయింది కదా, ఆ ఆత్మని ఆ వెలుగుని మనం చూడాలంటే మనం చూడలేము. ఆ ప్రభావము అంత ఎక్కువ ఉంటుంది. అంటే సూర్యుని మనం చూడలేకపోతే దాన్ని కలగజేసిన దేవుడు ఎంత వెలుగై ఉంటాడు, దాన్ని మనం చూడగలమా? అది చూడాలంటే మనము చూడలేము. అది మన ఆత్మ ఎలా ఉందో, మన ఆత్మ మనలో ఉన్న ఆత్మను మనం చూడలేము కాబట్టి ఆ వెలుగును కూడా మనం చూడలేము. ఆయన కూడా ఆత్మ కాబట్టి ఆ వెలుగును మనం చూడలేము. అయితే ఆయన ఏం చేసిండు? పలికితే వెలుగు కలిగింది. ఆ వెలుగు ఏం జరిగింది? 4వ వచనంలో, ఆదికాండం 4వ వచనం, 1వ అధ్యాయం 4వ వచనంలో, వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను, దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను, దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను.
ఆయన పేరు పెట్టాడు, ఆయన వెలుగు కమ్మని పలికాడు, దానికి ఆయన పేరు పెట్టాడు, దాన్ని విడదీశాడు, రెండింటి చేశాడు, వెలుగు చీకటిని చేశాడు. అస్తమయమును ఉదయమును కలగా ఒక దినమాయను. అంటే ఉదయము సాయంత్రం కలగా ఒక దినమైంది. అంటే ఈయన మనకు ఒక దినంలో దేవుడు భూమిని వెలుగును సృష్టించాడు, భూమి ఆకాశములను వెలుగును సృష్టించాడు. అంటే మన విషయంలో ఒక రోజు అంటే 24 గంటలు. అంటే దేవుని విషయంలో ఒక క్షణం ఒక యుగం. అంటే క్షణంలో ఆయన ఆకాశములను భూమిని వెలుగును సృష్టించిండు. అది ఆయన యొక్క ప్రభావం, ఆయన యొక్క శక్తి. కాబట్టి ఈ వాక్యం ఏం చేసింది? మాట్లాడింది. మాట్లాడడం ద్వారా వెలుగు ఏర్పడింది, భూమి ఏర్పడింది, ఆకాశంలో ఏర్పడ్డాయి. అంటే వాక్యంలో శక్తి ఉంది, వాక్యంలో త్రిత్వం ఉంది, వాక్యంలో కాలాలు ఉన్నాయి. ఉండెను ఉండెను అంటే అక్కడ ఉండెనని చెప్పేసి ఇప్పుడు మాట్లాడుకుంటాం. మన తర్వాత కూడా వచ్చిన వాళ్ళు కూడా ఉండెనని మాట్లాడుకుంటారు. ఎందుకంటే వాక్యం ఆ మాట్లాడుతున్నప్పుడు కూడా ఉంటుంది. అంటే భూతకాలము, వర్తమాన కాలము, భవిష్యత్తు కాలంలో వాక్యం ఉంటుంది. అంటే భవిష్యత్తు గురించి ఉంటుందని మాట్లాడుతున్నాము, ఉండెనని చెప్పేసి భూతకాలం గురించి మాట్లాడుతున్నాము. ఇప్పుడు నిలబడి మనం మాట్లాడుతున్నాము, వర్తమాన కాలం కూడా మాట్లాడుతుంది. అంటే కాలాలు అందులో ఉన్నాయి. వాక్యంలో దేవుడు ఉన్నాడు, ఆదిలో దేవుడు ఉన్నాడు, ఆది యందు దేవుడు ఉన్నాడు, ఆదిలో వాక్యం ఉంది. అంటే ఆ ప్లస్ దిలో వాక్యం ఉంది, ఆ ప్లస్ the యొద్ద అందులో దేవుడు, అంటే వాక్యంలో దేవుడు ఉన్నాడు అని అర్థం. ఈ వాక్యాలు మనం అర్థం చేసుకోవాలంటే తెలుగులో మనకు మొదట అక్షరంలో ఆ ఉంది, అది ఆ లేకపోతే అక్షరాలు మొదలు కావు. అలాగే ఈ వాక్యాలు కూడా మనం చాలా పుస్తకాలు ప్రపంచంలో ఉన్నాయి. అంటే ప్రపంచంలో పుస్తకాల్లో కూడా అక్షరాల కలయికతో వాక్యం ఏర్పడుతుంది. ఆ అక్షరాల కలయిక పుస్తకమైంది. అంటే ఇప్పుడు మనం ఒక పుస్తకం చదవాలంటే ఎగ్జాంపుల్ ఒక ఎంబీబీఎస్ పుస్తకం తీసుకున్నామంటే అందులో వాక్యాలు ఉంటాయి. ఆ వాక్యాలు ఆ ఎంబీబీఎస్ సంబంధించింది ఏదైతే అంశం ఉందో అది మానవుడి శరీరం గురించి మాట్లాడుతుంది. అంటే మానవ శరీరం గురించి మనకు జ్ఞానం ఇస్తుంది. అంటే అక్కడ వాక్యం మాట్లాడుతుంది, అది జ్ఞానం ఇస్తుంది. ఆ వాక్యం ఏమైంది? ఆది కాలంలో ప్రారంభంలో దేవుడు, అంటే ఆయన వాక్యము దేవుడై ఉన్నాడు అని అర్థం. ఆ దిలో ఆది యందు వాక్యం ఉంది, అంటే ఆ ప్లస్ దిలో వాక్యం ఉంది, దాని యందు దేవుడు ఉన్నాడు అని అర్థం. ఈ వాక్యం ఎక్కడుంది? వాక్యం ఏం చేస్తుంది? వాక్యం ఏం చేయబోతుంది? ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులకు ఈ వాక్యానికి వాక్యం ఏం చెప్తుంది అనే అంశాల మీద మనం మాట్లాడుకుందాము. ఎందుకంటే వాక్యం సత్యం కనుక ఆ సత్యాన్ని తెలుసుకోవాలా. ఆ సత్యాన్ని తెలుసుకుని మనం సర్వసత్యంలోకి నడవాలా.
ఎందుకంటే భయంకరమైన ప్రమాదాలు, జబ్బులు జరుగుతున్నాయి, వస్తున్నవి. అంటే మనిషి చనిపోతున్నాడు. అంటే చావు అనేది ఏ రూపంలో వస్తుందో తెలియట్లేదు, కానీ మనిషి చనిపోతున్నాడు. కానీ చనిపోతున్నాడు అంటే చనిపోతున్నాడు అంటే ఆత్మ వెళ్ళిపోతుంది. ఆత్మ దయచేసిన దేవుడు, ఆయన ఆత్మ దేవుడు కనుక ఆత్మ వెళ్ళిపోతుంది. కాబట్టి ఆత్మ రక్షించుకోవాలంటే మనము వాక్యం వినాలా, సత్యవాక్యం వినాలా. వాక్యం ఎలా ఏర్పడింది, వాక్యం ఎక్కడుంది, వాక్యం ఏం చేసింది, వాక్యం ఏం మాట్లాడుతుంది అనే వాటి గురించి మనం ఆలోచిద్దాము. ఎందుకంటే ఆలోచన మనిషికి మార్పును తెస్తుంది. అంటే అది సత్యవాక్యం అయితే మార్పును తెస్తుంది, ఆలోచిస్తే మార్పును తెస్తుంది. కాబట్టి వాక్యం గురించి ఆలోచిద్దాము, వాక్యంలో ఏముందో అర్థం చేసుకుందాము. ఎందుకంటే మన కుటుంబాన్ని, మన ఇంట్లో కుటుంబ సభ్యుల ఆత్మ రక్షించబడాలా, సమాజం రక్షించబడాలా, దేశం రక్షించబడాలా, ప్రజలందరూ రక్షించబడాలా. కాబట్టి ఆ సత్యాన్ని తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఈ వాక్యాలు నీతో మాట్లాడితే, ఈ వాక్యాన్ని నిన్ను ఆలోచింపజేస్తే, ఈ వాక్యాన్ని షేర్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు తెలుసుకుంటారు. ఇందులో నేను ఒక విషయం చెప్తున్నా, ఇది మనం ఎందుకు నా మాటలు వినాలంటే, నా మాటలు వినొద్దు. ఎందుకంటే వాక్యం మాటలు వినండి, వాక్యం ఏం చెప్తూ వినండి. ఎందుకంటే వాక్యం తెలుసుకోవాలా, ఎందుకంటే వాక్యం దేవుడు కదా. అందుకే నేను కూడా కనపడలేదు, ఎందుకంటే మన మాటలు మాత్రమే వినపడాలా, సత్యం ఉందా లేదా అని తెలుసుకోవాలి, ఆలోచించాలి. ఆలోచనతో మార్పు వస్తుంది. ఎందుకంటే నాతో పాటు ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు రక్షించబడాలా, ఆత్మ రక్షించబడాలా. దయచేసి ఈ వాక్యాలు నేను ఆలోచింపజేస్తే షేర్ చేయండి, ఆలోచించండి, మార్చుకుందాం. ఎందుకంటే సత్యం గెలుస్తుంది కనుక, ఆ సత్యము వాక్యంలో సత్యం ఉంది కనుక. అందుకే సత్యమేవ జయతే, నీ వాక్యమే సత్యం అని నేను చెప్తున్నాను. ఈ చిన్ని వాక్యం నేను తాకితే షేర్ చేయండి, దేవునికి మహిమ తెద్దాం, మనల్ని మనం మార్చుకుందాం. దేవుడు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్.